ఈ రోజు వచ్చేసి ఏంటంటే బ్యూటిఫుల్ అష్టలక్ష్మి పెండెంట్ తోటి మనకు చాలా బాగా వచ్చిందండి. క్వాలిటీ ఒకసారి చూడొచ్చు మీరు. కిందంతా కూడా క్రిస్టల్ బీడ్స్ అన్నమాట. అలాగే ఇక్కడ వచ్చేసి ఏంటంటే చుట్టూతా అష్టలక్ష్ములు ఉన్నారు. అలాగే కుందన్స్ వచ్చాయి. చాలా చాలా బాగుందండి. ఈ క్రిస్టల్ బీడ్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ పెండెంట్ మనం చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. జడబిల్లా యూస్ చేసుకోవచ్చు. అలాగే వేరొక చైన్తో కూడా లింక్ చేసుకోవచ్చు అన్నమాట. జస్ట్ వీటిని రిమూవ్ చేసుకొని చాలా బాగుంది. లెంత్ కూడా చాలా చాలా పెద్దగా వచ్చింది. 3 లైన్స్ వచ్చాయి. లైన్స్ కూడా ఏంటంటే క్వాలిటీ చూడండి ఎలా ఉందో. గోల్డ్ బాల్స్ వేశారు, అలాగే గొట్టం టైప్ వేశారన్నమాట. కాస్ట్ వచ్చేసి 899, free shipping all over India ఎక్కడికైనా కూడా. బోల్డ్ అంత స్టాక్ ఉంది. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా లెంత్ ఉందండి, పొడవుగా ఉంది. సో దీని లెంత్ చూసారు కదా, దీనికంటే చాలా పొడవు అన్నమాట. సో వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్.